బైబిల్ సంక్షిప్త చరిత్ర పదిహేడవ భాగము. పురాతన ప్రతులు ఏం వెల్లడి చేస్తున్నాయి? పురావస్తు శాస్త్రము పదిహేడు. పురాతన రాతుల్లో కొన్ని హెబ్రీ పదాలను కనుగొనే వరకు బైబిల్లో ఈ పదాలను ఖచ్చితంగా అనువదించడం బైబిల్ అనువాదకులు ఎదుర్కొన్న సమస్యలో ఒకటి. ఈ రాతల్లోని హెబ్రీ పదాలను బైబిల్లోని హెబ్రీ పదాలతో పోల్చి చూచినప్పుడు వీటి అర్థం మరింత స్పష్టంగా తెలిసింది. కొన్ని పురాతన రాతలకు మత సాంప్రదాయాల గురించి, రాజ్య పరిపాలనా పద్ధతుల గురించి, చరిత్ర గురించి, నాటి ఇశ్రాయేలు ఇరుగు పొరుగు ప్రజల సంస్కృతుల గురించి వివరిస్తాయి. ఈ రాతల్లో కొన్నింటిని రాతి పలకల మీద, మట్టి పలకల మీద, పగిలిన మృణ్మయ పాత్రల మీద, ఎండిన జంతు చర్మాల మీద, పాపిరస్ అట్టల మీద రాశారు. పాపిరస్ అనే రెల్లు పొదల నుంచి, దుబ్బ పొదల నుంచి కాగితపు అట్టలను పాపిరస్ అట్టలని పిలిచేవారు. పురావస్తు పరిశోధకులు కనుగొన్న వాటిలో ముఖ్యమైనది పది అంగుళాలు పొడవున్న మట్టి పీప. ఇదే కోరేషు స్తూపం. ఈ స్తూపం మీద క్రీస్తు పూర్వం ఐదు వందలలో అక్డాయిన్ భాషలో వ్రాసిన సమాచారం ఉంది. బబులోను రాజ్యాన్ని ఓడించిన పారసీక రాజైన కోరేషు విజయగాథలను ఈ శాసనం తెలియజేస్తుంది. కోరేషు రాజు తన రాజ్యంలోని ప్రజల పట్ల పరమత సహనం చూపించాడని కూడా ఈ శాసనం తెలుస్తుంది. అలాగే బబులోను వారు కొల్లగొట్టి తీసుకుపోయిన యెరూషలేం దేవాలయ ఉపకరణాలతో పాటు యూదులు తమ స్వదేశానికి తిరిగి వెళ్ళటానికి కోరేషు రాజు వారిని అనుమతించినట్లు కూడా ఈ శాసనం తెలుస్తుంది. ఎజ్రా పదకొండవ అధ్యాయంలో ఒకటి నుంచి పదకొండు వచనములు. కొన్ని ఇతర పురాతన ప్రతులు కూడా ఎజ్రా, నెహెమ్యా గ్రంథాల్లోని సంఘటనల గురించి తెలియజేస్తాయి. పురావస్తు ఆధారాలు సైతము ఈ సంఘటనల వాస్తవికత తెలియజేస్తాయి. క్రీస్తు పూర్వము ఏడు వందల ఇరవై ఏడులో ఐగుప్తు రాజైన షీషకు యెరూషలేం మీద దాడి చేసి దేవాలయాన్ని కొల్లగొట్టాడు. ఒకటో రాజులు పద్నాలుగో అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు, రెండవ దినవృత్తాంతములు పన్నెండవ అధ్యాయం రెండు నుంచి నాలుగు వచనాలు. ఈజిప్టులోని థేబ్స్ నది సమీపంలో ఉన్న అమ్మోస్ గుడి గోడల మీద ఉన్న ఈ శాసనాలను పురావస్తు పరిశోధకులు కనుగొన్నారు. పాలస్తీనాలో షీషకు విజయగాథలను ఈ శాసనాలు తెలియజేస్తాయి. సొలొమోను అనంతరము రాజ్యం బలహీనమైన ఉత్తర ఇస్రాయేల్, దక్షిణ యూదా రాజ్యాలుగా వేరైపోయినప్పుడు షీషకు పాలస్తీనాపై దండెత్తాడు. చరిత్రలో మైలురాయి అనదగిన సంఘటనలు పంతొమ్మిది వందల నలభై ఏడులో సంభవించింది. గొర్రెలను కాచే బాలుడొకడు తప్పిపోయిన గొర్రె కొరకు గుహలో వెతికాడు. ఆ ఈ గృహ మృత సముద్రానికి పడమరగా ఉంది. ఈ గుహలో మృత సముద్రపు గ్రంథపు చుట్టలు బయటపడ్డాయి. క్రీస్తు పూర్వం రెండు వందల యాభై క్రీస్తు శకము అరవై ఎనిమిది మధ్యకాలంలో ఈ గుహలో నివసించిన